ప్రభుత్వాలు ఎంత కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాయో, ప్రతిదీ రాజకీయ కోణంలో ఏ విధంగా చూస్తూ ఉన్నారో, అధికారులు కూడా నిష్పాక్షికత అనే సంగతిని కూడా మర్చిపోయి అసలు ఆ పదాన్ని వాళ్ళ డిక్షనరీలో నుంచి తొలగించేసే విధంగా పనిచేస్తున్నారు. రోజు మనకి ఏదో ఒక సంఘటన కనిపిస్తూనే ఉంది, ప్రతిదీ రాజకీయ కక్ష కోణంలోనే. చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు కట్టుకుంటే ఆ కార్యాలయాలకు వేసుకున్న అంటే ఆ కార్యాలయాలకు వెళ్ళే దారులను కూడా తొలగించేస్తూ ఉన్నారట. అన్ని అనుమతులున్నా కూడా కనీసం దానికి కావాల్సిన ఏవైనా సర్టిఫికేట్ లాంటివి ఉంటే అవి కూడా మంజూరు చేయడం లేదట. హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా అవి అమలు చేయడానికి కూడా వాళ్ళు సిద్ధపడడం లేదట. అయితే మచిలీపట్నంలోని ఈడేపల్లిలో వైసీపీ ఒక పార్టీ కార్యాలయాన్ని నిర్మించుకున్నారు. అన్ని డాక్యుమెంట్లు సమర్పించారట, అన్ని అనుమతులు తీసుకున్న తర్వాతే నిర్మించుకున్నారట అవన్నీ. అదే నిర్మించుకున్న తర్వాత ఇప్పుడు ఆడ మున్సిపల్ కమిషనర్ ఏవైతే ఉంటారో ఆడ ప్రభుత్వం ఇంకా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వడం లేదట, ఏవో నోటీసుల మీద నోటీసులు ఇస్తూ ఉన్నారట. మొత్తం మీద ఆ కార్యాలయాన్ని లేపేద్దాం అనుకుంటున్నారేమో తెలియదు. ఈ అంశం మీద జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి పేర్ని నాని గారు కోర్టుకు వెళ్ళారు. ఏమని? మచిలీపట్నంలోని ఈడేపల్లిలో వైసీపీ నిర్మించిన పార్టీ కార్యాలయ భవనానికి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చేలా అధికారులను ఆదేశించాలని కోరుతూ ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. పార్టీ ఆఫీసులోకి వెళ్ళడానికి డ్రైనేజీపై నిర్మించిన దారిని కూడా తొలగించేశారని, ఆ దారిని పునరుద్ధరించేలా ఆదేశాలు ఇవ్వాలని ఆయన పిటిషన్లో కోరితే దానిపైన విచారణ జరిపిన హైకోర్టు సింగిల్ జడ్జి ఒకసారి భవన నిర్మాణం పూర్తయిన తర్వాత ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ జారీ చేయాల్సిన బాధ్యత అధికారులపై ఖచ్చితంగా ఉందని, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వాలి అని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించుకుంటూ గత నెల 10వ తేదీనే ఉత్తర్వులు ఇచ్చారు. ఈ ఉత్తర్వులను వీళ్ళు సవాల్ చేశారు ధర్మాసనం ముందు. దానిపైన తాజాగా చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ జరిపితే ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపించుకుంటూ అది ప్లాన్కి అనుగుణంగా లేదు, లేకుంటే ఇంకేవో లోపాలు ఉన్నాయి, ఆయన వాదన ఆయన వినిపించారట. పేర్ని నాని గారి తరపున వాదనలు వినిపించిన న్యాయవాది నిబంధనల ప్రకారం దరఖాస్తు చేసుకుని అనుమతి ఇచ్చారు. వాళ్ళు అనుమతి ఇచ్చిన తర్వాతనే నిర్మాణాలు చేపట్టాం, ఏమేమి డాక్యుమెంట్లు అవసరమైతే అన్నీ ఇచ్చాం, వాళ్ళు ఏమైనా లోపాలు ఎత్తి చూపితే అవన్నీ సవరించాం. అయినా మున్సిపల్ కమిషనర్ నోటీసులపై నోటీసులు జారీ చేస్తూ వేధిస్తున్నారు. సింగిల్ జడ్జి ఇచ్చిన ఆదేశాలను కూడా అమలు చేయడం లేదు.
అని చెప్పి ఆయన వాదనలు వినిపిస్తే, ఫైనల్గా హైకోర్టు సీజే నేతృత్వంలోని ధర్మాసనం న్యాయం కోసం వచ్చే పౌరులకు న్యాయం చేయడం అన్నది న్యాయస్థానాల పని మాత్రమే కాదు, న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులపై కూడా ఉంటుందన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. న్యాయం చేయాలని కోరుతూ పిటిషన్లతో వచ్చే పౌరుల జీవితాలు అందులో ముడిపడి ఉంటాయి. విధి నిర్వహణలో అధికారులు ఆత్మ ప్రబోధానుసారం నడుచుకోవాలి. దేని ప్రకారం? ఆత్మ ప్రబోధానుసారం అంట. అన్ని విషయాల్లో నిష్పాక్షికంగా ఉండాలి. ఎలా ఉండాలంట? నిష్పాక్షికంగా ఉండాలి. ఈ రెండు బూతుల్లాగా అనిపిస్తలేవు? ఆత్మ ప్రబోధానుసారం, నిష్పాక్షికంగా, అధికారుల విషయంలో ఇవి బూతుల్లాగా కనిపిస్తలేవు? నిష్పాక్షికంగా వ్యవహరించాలని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించింది. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కోసం 4 రోజుల్లో మచిలీపట్నం మున్సిపల్ కమిషనర్కు భౌతికంగా దరఖాస్తు చేసుకోవాలని పేర్ని నానికి హైకోర్టు సూచించింది. అనుమతులకు సంబంధించి అన్ని డాక్యుమెంట్లు కమిషనర్కి ఇవ్వమని చెప్పారు. ఓ దరఖాస్తును మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ న్యాయవాదికి కూడా ఇవ్వాలని పేర్ని నానికి కోర్టు స్పష్టం చేసింది. వైసీపీ నిర్మించిన పార్టీ కార్యాలయ భవన విషయంలో స్వల్ప ఉల్లంఘనలు ఏమైనా ఉంటే వాటిని రాజీ చేసుకునేందుకు కూడా పేర్ని నానికి అవకాశం ఇవ్వాలని హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. చిన్న చిన్న లోపాలు ఏమైనా ఉంటే వాళ్ళు రాజీ చేసుకుంటారు, దాన్ని ఓవర్కమ్గా చేసుకుంటారు, ఆ అవకాశం కూడా ఇవ్వండి అని. సో పేర్ని నాని పెట్టుకునే దరఖాస్తును పరిగణలోకి తీసుకొని చట్ట ప్రకారం నిష్పాక్షికంగా నిర్ణయం వెలువరించాలి అని మున్సిపల్ కమిషనర్కు హైకోర్టు ఆదేశాలు అయితే జారీ చేసింది. నిష్పాక్షికత, ఆత్మ ప్రబోధానుసారం, చట్టం, ప్రజాస్వామ్యం, ఆంధ్రప్రదేశ్లో అధికారులకు ఇవన్నీ బూతులబ్బా స్వామి.